ఫ్రెండ్స్, ఈరోజు Lunchకి వచ్చేసి నేను కాలీఫ్లవర్ వండుకుంటున్నాను. చూడండి, దీన్ని వేడి వేడి వాటర్లలో వేసుకున్నాను. ఈసారి కొంచెం పెద్ద సైజు ఉంచుకున్నాను. పురుగులు క్రీములు అన్నీ చచ్చిపోవాలి కాబట్టి నేను వేడి నీళ్ళలో వేసుకున్నాను. ఇప్పుడు కర్రీ వండుకుంటాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, నేను వండుకుంటున్నాను, కర్రీ అవుతుంది నాది Lunchకి.
తండాకు పోతాండు గుడంబ తాగుతాండు, ఈపు వలగొడతాండు ఇలువ తీసుకుంటాండు. తండాకు పోతాండు గుడంబ తాగుతాండు, ఈపు వలగొడతాండు ఇలువ తీసుకుంటాండు. వావ్వో అరే వాయ్యో అరే వావ్వో, నేను నత్తగారింటికి వాయ్యో, నేను అను తాగుబోతోనింటి. ఆకలాకలంటాండు అన్నమేయమంటాండు, అన్నమేసినాక వాడు గిన్నెనేదంటాండు. ఆకలాకలంటాండు అన్నమేయమంటాండు, అన్నమేసినాక వాడు గిన్నెనేదంటాండు. వావ్వో అరే వాయ్యో అరే వావ్వో, నేను నత్తగారింటికి వాయ్యో, నేను పోను తాగుబోతోనింటి. పెద్దన్న తెచ్చిన పట్టు చీర నమ్మిండు, చిన్నన్న తెచ్చిన బర్రె పెయ్య నమ్మిండు. పెద్దన్న తెచ్చిన పట్టు చీర నమ్మిండు, చిన్నన్న తెచ్చిన బర్రె పెయ్య నమ్మిండు. వావ్వో అరే వాయ్యో అరే వావ్వో, నేను నత్తగారింటికి వాయ్యో, నేను పోను తాగుబోతోనింటి. నేను మొన్న మెంతికూర వేయలేదు ఫ్రెండ్స్ కాలీఫ్లవర్ వండినప్పుడు. ఇప్పుడు మాత్రం మెంతికూర కాడలతోనే వేస్తున్నాను పోపుల. చూడండి, పొద్దున్న లెత్తాండు గుడిసె చుట్టూ తిరుగుతాండు, పావు సేరు తాగుతాండు పక్క వత్తాండు. పొద్దున్న లెత్తాండు గుడిసె చుట్టూ తిరుగుతాండు, పావు సేరు తాగుతాండు పక్కలు వత్తాండు. వావ్వో అరే వాయ్యో అరే వావ్వో, నేను ఓ నత్తగారింటికి వాయ్యో, నేను పోను తాగుబోతోనింటి. తండాకు పోతాండు గూడంబ తాగుతాండు, ఈపు వలగొడతాండు ఇలువ తీసుకుంటాండు, తండాకు పోతాండు. ఫ్రెండ్స్, ఈ పాట ఉంది కదా ఫ్రెండ్స్, ఈ పాట నేను చిన్నప్పుడు 7th క్లాస్లో స్టేజ్ పైన స్కూల్లో వాడా. అప్పటి పాట నాకు ఇంకా గుర్తుంది. అమ్మా నన్ను అమ్మకే పోయమ్మా, నానా నీకు దండమే. అమ్మా నన్ను అమ్మకే పోయమ్మా, నానా నీకు దండమే.
నాకు టమాటాలు బాగా ఇట్లా కనబడడం నాకు అసలు ఇష్టం ఉండదు ఫ్రెండ్స్. నేను అందుకే పోపులోనే వేసుకుంటాను టమాటాలు, ఫస్టే వేసుకుంటా. చాలామంది అంటారు కదా టమాటాలు వేసుకుంటే కూరగాయలు వెజిటేబుల్స్ ఉడకాయి కదా అంటారు. లేదు లేదు, దీన్ని కొంచెం ఉడికించుకున్న తర్వాత వేసుకుంటే చాలా బాగా ఉడుకుతుంది, చాలా బాగుంటుంది.
పసుపు బట్టల మీద కొడుకు పుట్టాలని పబ్బతి నువ్వు పడతావమ్మా, పబ్బతి నువ్వు పడతావమ్మా, కొడుకింకా కొడుకు నలుగురు పుట్టిన బరువేమే కాదంటివమ్మా, బరువేమే కాదంటివమ్మా. నేను భారం ఎట్లానైతేనమ్మా, ఇంత ఘోరం ఎందుకు ఎత్తేవమ్మా.
చూసారా ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇవి కొంచెం ఉడికినాక నేను వెజిటేబుల్స్ అవి ఉంటాయి కదా, కాలీఫ్లవర్ ముక్కలు వేసుకుంటాను. ఈరోజు కొంచెం పెద్ద సైజు లెక్క కడిగి చేసుకున్న బాగుంటాయి, పెద్దగా కడిగి చేసుకున్న బాగుంటుంది. ఇవి వేడి నీళ్ళలో వేసుకున్న తర్వాత సూపర్ ఉంటాయి కదా ఫ్రెండ్స్. ఇందులో వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. దీన్ని చూస్తాను అయితే నాకైతే ఊరిలు ఊరుతాయి. చూసారా, పైకి కిందికి మంచిగా కలుపుకోవాలి, మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది తిందు నాకైతే ఉట్టిగా పచ్చిదే తినాలని అనిపిస్తుంది, అంత అనిపిస్తుంది. కానీ తినలేము, కానీ అలా అనిపిస్తుంది. మూత పెట్టి ఉడికించుకుంటాను. మూతలో కొంచెం వాటర్ వేసి ఎసరు లెక్క పెట్టుకుంటాను. మంచిగా ఉడికి సూపర్ ఉంటుంది. కారాలు కూడా అన్నీ పట్టుకుంటాయి. ఫస్ట్ పోపులు వేసాను కదా, ఇప్పుడు కారం వేసుకుంటాను. చూడండి, కారం వేసుకుంటున్నాను. ఇంకా కొంచెం వేసుకుంటున్నా కారం, తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. మంచి మంచి గుమగుమల వాసన వస్తుంది, సూపర్ వస్తుంది ఫ్రెండ్స్, సూపర్ వస్తుంది ఫ్రెండ్స్, సూపర్ స్మెల్, గుమ్మగుమ్మలాడే ప్రియా ప్రియా
నోరూరించే గుమ్మగుమ్మలు ప్రియా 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 అన్న విధంగా
ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఉప్పు కారాలు వేసాం కదా, దాంట్లో ఉడికి మంచిగా కాయకంతా పట్టుకొని ఉంటుంది. ఇప్పుడు కూడా ఎసరు పెట్టుకొని పెట్టుకుంటాం, ఉడికి ఇక మంచిగా సూపర్ ఉంటుంది. మూత తీసి పెట్టుకున్నాను. తీసి చూస్తే ఉడికింది. జస్ట్ ఉడికిందో లేదో చూద్దాం. ఉప్పు కారాలు అన్నీ కలిసినా లేదో మీకు చూపిస్తాను, చూడండి, చూపిస్తా. కాలుతుంది ఫ్రెండ్స్ ఘోరంగా, చూపిస్తా. ఇక ముక్క అయితే భలే ఉడికింది, అబ్బా ఘోరంగా కాలుతుంది ఫ్రెండ్స్. నేను తిని చూపిస్తా. బా, చికెన్ కూర కూడా పనికిరాదు ఫ్రెండ్స్, అంత సూపర్ ఉంది, సూపర్. ఉప్పు కారాలు అన్నీ కలిసినాయి, ఉడికింది, అంత బాగుంది. ఇప్పుడు కొత్తిమీర వేసి బంద్ పెట్టుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, Simple method అద్దరే టేస్ట్తోని నా కర్రీ కాలీఫ్లవర్ రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. ఇది కొంతమందికి షేర్ చేయండి.